హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to mom with Yashu cooking world YouTube channel. Please first time మన వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేను చాలా సింపుల్గా అలానే టేస్టీగా చేసుకునే వంకాయ పల్లి కారం చేస్తున్నానండి. ఈ రెసిపీ ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేస్తే తప్పకుండా ఇష్టపడతారు. అందులో నేను కూడా ఒకటి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా మరి. దీనికి కావాల్సింది టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలు తీసుకున్నానండి. ఈ పల్లి కారానికి ఇలాంటి పొడవు వంకాయలు అయితేనే బాగుంటాయి. నెక్స్ట్ పల్లీలండి, ఇవి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. సాల్ట్ మీ టేస్ట్కి తగినంత, కారం మీ రుచికి తగినంత, అలానే పసుపు కొద్దిగా, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి, అందుకని కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలండి. ఈ ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని ఒక ప్యాన్ అయితే తీసుకోవాలి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత తీసుకున్న పల్లీలను దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలను యాడ్ చేసుకున్నప్పుడు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. పల్లీల్ని ఫ్రై చేసుకుంటున్నప్పుడు మనం కలుపుకుంటూనే ఉండాలండి, అప్పుడే ఇవి ఈవెన్గా కుక్ అవుతాయి. ఓకే, మనకి పల్లీలు అనేవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఈ పల్లీలు అనేవి చల్లగా అయిపోయాయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా వీటికున్న చెక్కుని మనం తీసేయాలండి. శుభ్రంగా ఈ చెక్కుని తీసిన తర్వాత మిక్సీ జార్లోకి అనేది మనం వీటిని యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీల్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు అనేవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అందుకని దీన్ని ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ పల్లీలోకి మనం తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత తీసుకున్న పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకే దీనిలోకి కారాన్ని కూడా వేసుకోవాలండి. కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు కడిగి తీసుకున్నానండి. వీటికి మధ్యలో ఘాట్ అనేది పెట్టుకోవాలి. వంకాయలకి చివరన కొద్దిగా ఘాటు పెట్టకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా మాత్రమే కట్ చేసుకోవాలండి. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్లో అనేది వేసుకోవాలండి. వాటర్లో వేసుకోవడం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ వంకాయలు చాలా రేర్గా దొరుకుతాయి. ఎక్కడైనా మీకు కనిపిస్తే తీసుకొచ్చి ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ కారాన్ని కట్ చేసి పెట్టుకున్న వంకాయలో స్టఫ్ చేయాలండి. ఈ పల్లీ కారం అనేది వంకాయలో ఎంతైతే పడుతుందో అంత స్టఫ్ చేసుకోవాలి. ఇలా ఫుల్గా చేయడం వల్ల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మంచిగా అందులోనే ఉంటుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, సన్నగా పొడవు వంకాయలు అంటే ఇందులో తెల్లవి కూడా ఉంటాయి, వాటికి కానీ ట్రై చేశారనుకోండి అవి కొంచెం బాగోవు. సో అందుకని ఈ నల్ల వంకాయల్లో మాత్రమే స్టఫింగ్ అనేది చేసుకుని ఇవి కుక్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీ కారాన్ని అన్ని వంకాయల్లోకి వీడియోలో చూపిస్తున్నట్టు స్టఫ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత వంకాయ ఫ్రై కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఇందాక చెప్పాను కదా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందని, సో కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. దీనిలోకి స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే వరుసగా వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వంకాయలు అనేవి వరుసగా ఒకదాని తర్వాత ఒకటి అనేది పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం దీనికి ఒక మూతనైతే పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే వంకాయలు అనేవి కొంచెం కుక్ అయ్యాయండి. ఇప్పుడు వీటిని ఒకదాని తర్వాత ఒకటి స్లోగా కలుపుకుంటూ టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవడం వల్ల వంకాయ అనేది మొత్తం కుక్ అవుతుందండి. మనం ఒకవేళ దీన్ని ఫాస్ట్గా కలిపేస్తే కనుక స్టఫింగ్ అనేది వంకాయ నుంచి బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. అందుకని వీటిని అన్నింటినీ స్లోగా మాత్రమే టర్న్ చేసుకోవాలి. అప్పుడైతే వంకాయలు అనేవి ఈవెన్గా కుక్ అవుతాయండి. ఇంకా కొంచెం కుక్ అవడం కోసం మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే ఇవి కొంచెం కుక్ అయ్యాయండి. వీటిని ఇంకొక సైడ్కి టర్న్ చేసి కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే వంకాయ మొత్తంగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మన వంకాయ పల్లీ కారం అనేది రెడీ అయిపోయిందండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సాంబారు, రసం, పప్పుచారు ఇలాంటి వాటిలోకి ఒకసారి ట్రై చేయొచ్చు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.